హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూస్తున్నది సత్యసాయి జిల్లా పెనుగొండలో ఉన్న విజయనగర రాజుల రెండవ రాజధాని అయినట్టి పెనుగొండ కోట. దీని కిందనే మనకు gaganmahal palace కనిపిస్తుంది. ఈ ప్యాలెస్ని పదహైదు వందల డెబ్బై ఐదులో శ్రీకృష్ణదేవరాయలు కట్టించాడని చెప్పి ఇక్కడ స్థానికులు అంటారు. కానీ పురావస్తు శాఖ వారి ప్రకారం చరిత్రను పరిశీలించినట్లయితే పదహైదు వందల ముప్పైలో శ్రీకృష్ణదేవరాయలు తన అల్లుడైనటువంటి ఆరవీటి రామరాయలతో కలిసి బెల్గాం నవాబులపైకి యుద్ధానికి వెళ్ళినప్పుడు అనారోగ్యం పాలై మరణించినట్టు తెలుస్తుంది. ఆ తరువాత యుద్ధంలో రామరాయలు బెల్గాం నవాబును జయించి తమ రాజ్యంలో కలుపుకోవడం జరిగినది. ఆ తరువాత పెద్దరాణి అయిన తిరుమలాదేవి కుమారుడు తిరుమల రాయలకి చిన్న వయసులోనే పట్టాభిషేకం చేసి ఇతనికి రక్షణగా పినతండ్రి అయిన అచ్యుతరాయలు మరియు సైన్యాధిపతులుగా ఆరవీటి రామరాయలు, ఆయన తమ్ముడు రంగరాయలు ఉండి పదహైదు వందల అరవై ఐదు వరకు విజయనగర సామ్రాజ్యాన్ని శత్రు దుర్భేద్యంగా చేశారు. కానీ పదహైదు వందల అరవై ఐదులో జనవరి ఇరవై మూడున జరిగిన తుల్లికోట యుద్ధంలో బహ్మనీ సుల్తానుల చేత మోసగింపబడి చంపబడ్డాడు. ఈ చిత్రంలో రామరాయల తలను ఖండించే దృశ్యం చూడవచ్చు. ఇక్కడ నుండి విజయనగర సామ్రాజ్యం పతనమవుతూ వచ్చింది. ఈ ప్రమాదం ముందుగానే ఊహించిన రామరాయలు పెనుగొండను రెండవ రాజధానిగా నిర్మించి ఆ కొండపైన రాజధాని చుట్టూ శత్రు దుర్భేద్యమైన కోటగోడను నిర్మించాడు. తరువాత తిరుమలరాయలు వేసవి విడిదిగా ఈ గగన్ మహల్ను కొండ కింద పదహైదు వందల డెబ్బై ఐదులో నిర్మించాడు. ఈ మహల్లో నుండి కొండపైకి సొరంగ మార్గం ఉండేదని, ఆ మార్గంలోనే విజయనగర రాజ్యానికి చివరి రా రాజు అయినట్టి వెంకటదేవరాయలు పదహారు వందల నలభై ఆరులో ముస్లింల దండయాత్ర నుంచి తప్పించుకుని గగన్ మహల్లో తలదాచుకున్నాడని, ఆ తర్వాత కాలక్రమంలో వీరి వంశస్థులు హోస్పేటలో స్థిరపడ్డారని చరిత్ర చెబుతోంది. ఇక్కడ మీకు కనిపిస్తున్నది గగన్ మహల్ రెండవ అంతస్తు పైన ఉన్న రక్షణ కోసం ఏర్పాటు చేసిన గోపురం. ఈ గోపురం దగ్గర నుంచి వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక్కడి నుండి చూచినప్పుడు మనకు చుట్టుపక్కల ఎవరెవరు వస్తున్నారు, ఎవరు వెళ్తున్నారు అనేది స్పష్టంగా కనిపిస్తుంది. ఈ గోపురం లాగా కనిపించేది ఇది రాజుగారి బెడ్రూమ్ యొక్క గోపురము. ఈ దీ ఇందులోనే రాణివారి బెడ్రూము, సేవకుల బెడ్రూము ఇలాంటివన్నీ ఉంటాయి. రాచరికం పరిపా పరివారం వాళ్ళు వచ్చినప్పుడు ఈ బెడ్రూమ్లో ఉండేవాళ్ళంట. ఇది గోపురం దగ్గర నుంచి పై గోపురం ఉంది కదా, అక్కడి నుంచి కిందికి దిగచ్చు. ఈ చుట్టూ చూశారు కదా, ఈ గోడకి చుట్టూ చాలా కన్నాలు ఉంటాయి. ఈ కన్నాల్లో నుంచి శత్రువుల్ని పరిశీలనగా చూసేవాళ్ళంట అప్పటి సైనికులు. ఈ కన్నాలన్నీ చూశారు కదా, ఇవన్నీ ఇక్కడ నుంచి కిందికి దిగడానికి మెట్లున్నాయి. మెట్ల ద్వారా కిందికి వెళ్దాము. ఈ కిందికి దిగిన తర్వాత మనము రెండవ అంతస్తు పైకి వెళ్తాము. రెండవ అంతస్తు టాప్ దగ్గరికి, అంటే ఈ రాజుగారి బెడ్రూమ్స్ ఉంటాయి కదా, అక్కడికి వెళ్తాం అన్నమాట. ప్రతి స్టెప్ స్టెప్కి ఇవి కన్నాలు ఉంటాయి. వీటి ద్వారా బయట ప్రజలు ఎవరన్నా వస్తున్నారా, శత్రువులు ఎవరన్నా వస్తున్నారా, ఇలాంటివన్నీ అప్పటి సైనికులు పరిశీలనగా చూసేవాళ్ళంట. ఇక్కడ గోడలు కూడా చాలా మందంగా ఉంటాయి. దాదాపు ఇరవై ఐదు ఇంచులు ముప్పై ఇంచులు మందంతో గోడలు ఉంటాయి. మెట్లు కూడా చాలా ఇరుగ్గా ఉన్నాయి చూడండి. శత్రువులు ఎవరైనా దాడికి ప్రయత్నించినప్పుడు వాళ్ళని సులభంగా చంపడానికి వీలుగా ఇలా ఇరుగ్గా కట్టేవాళ్ళంట. ఇది మనకు రెండవ అంతస్తు దగ్గరికి వచ్చాము ఇప్పుడు. ఇది బెడ్రూమ్ యొక్క బయట ఖాళీ ప్లేస్ అన్నమాట, టాప్ పైనే. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ నుంచి మనము కిందికి దిగి వచ్చింది. ఇప్పుడు ఇప్పుడు మనము రాజుగారి బెడ్రూమ్ దగ్గరికి వెళ్దాం. ఇది ఈ విశాలంగా కనిపిస్తుంది, ఇది రాజుగారి బెడ్రూము. బయట కూడా అంత గోడలన్నీ పాతబడినా దాదాపు చెక్కు చెదరకుండానే ఉన్నాయి. పెయింటు ఇలాంటివన్నీ కొత్తగా వేయించారంట. ఈ విశాలంగా ఉండేది రాజుగారి బెడ్రూము. ఈ పక్కన రాణిగారు వచ్చినప్పుడు ఆమె బెడ్రూము. ఇంకో రెండో పక్క కూడా రాణిగారి బెడ్రూమే ఉంటుంది. ఇది విశాలంగా ఉంటాయి. గాలి వెలుతురు బాగా ధారాళంగా వచ్చే విధంగా అప్పుడు నిర్మాణం జరిగింది. ఇక్కడ చూశారు కదా, ఎన్ని కిటికీలు ఎన్ని కన్నాలు ఉన్నాయో చూశారు కదా గోడలకి. ఇవన్నీ గాలి వెలుతురు ధారాళంగా వచ్చేదన్నమాట. ఇక్కడ నుంచి మనం మళ్ళీ కిందికి వెళ్దాము. కిందికి వెళ్ళేటప్పుడు కూడా మనకి ఈ కన్నాలు కనిపిస్తాయి. ఇక్కడ నుంచి బయట పరివారము ఎవరెవరు వస్తున్నారు ఇవన్నీ గమనించే వాళ్ళు. ఇక్కడ నుంచి కొండ కూడా కనిపిస్తుంది. ఆ కోట కూడా ఆ కొండ మీదే ఉండేది. కిందికి వెళ్దాం ఇక్కడ నుంచి.
ఇది శ్రీకృష్ణదేవరాయల యొక్క ఒరిజినల్ చిత్రపటము. ఆయన పట్టాభిషిక్తుడైన సందర్భంగా ఐదు వందల సంవత్సరాలు దాటిన సందర్భంగా ఆవిష్కరించారంట. ఇక్కడ నుంచి కింద దర్బార్ హాల్లోకి వెళ్దాం. ఇది దర్బార్ హాలు. ఈ దర్బార్ హాల్లోనే రాజోద్యోగులు, రాజపరివారము అంటే రాజుగారి స్టాఫ్ అన్నమాట. వీళ్ళంతా ఇక్కడ కూర్చొని వాళ్ళ డ్యూటీలు చేసేవాళ్ళు. రాజుగారి దర్శనానికి వచ్చిన వాళ్ళని వాళ్ళని చెక్ చేయడము, వాళ్ళ వివరాలు రాసుకోవడము, ఇలాంటివన్నీ ఇక్కడ జరిగేటివి. ఆ రాజోద్యోగుల విశ్రాంతి గృహం ఇది, అంటే విశ్రాంతి రూమ్ అన్నమాట. ఇక్కడ నుంచి వెనక వైపుకి వెళ్దాము. ఈ వెనక వైపు కూడా ఎక్కడే కానీ కిటికీలు, చెక్క సామాను తక్కువ వాడారు. ఆల్మోస్ట్ అంతా పెళ్ళతోనే, పెళ్ళ మరియు ఈ ఆ కాలం నాటి సిమెంట్ అంటారు కదా, వెల్లానో ఏదో అంటారు, వాటితో కట్టారు. అందుకనే ఇప్పటికీ స్ట్రాంగ్గా ఉన్నాయి గోడలు ఇవన్నీ. ఇప్పుడంటే ఇవి పిచ్చి మొక్కలు ఇవన్నీ పెరిగి ఉన్నాయి, కానీ అప్పట్లో చాలా అందంగా ఉండేది ఈ గార్డెన్ ఇదంతా. ఇక్కడ రాజుగారు ఎక్సర్సైజులు, యుద్ధ విద్యలు ఇట్లాంటివన్నీ ప్రాక్టీస్ చేసేవాళ్ళంట ఆ కాలంలో. మనకి ఈ బండలు ఇవన్నీ కనిపిస్తున్నాయి చిన్న చిన్నవి. ఇక్కడ నుంచి ఇంకా ముందుకు వెళ్దాం. అక్కడక్కడ పెచ్చులు ఊడిపోయి ఇవి కనిపిస్తున్నాయి కదా, వీటిని పురావస్తు శాఖ వాళ్ళు రిపేర్ ఏమీ చేయించలేదు, న్యాచురాలిటీ కోసం అలాగే ఉంచేశారనమాట. ఇక్కడ నుంచి ఇంకా బయటకు వెళ్ళిపోవచ్చు అనమాట. మనకి బయటకు వచ్చే ఎంట్రన్స్ ఇది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే షేర్ చేసి, లైక్ చేసి, మీ ఇష్టం వచ్చిన ఏదో ఒకటి కామెంట్ పెట్టండి. Thanks for watching friends.